నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాదు. జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పాదయాత్రకు స్టార్ట్ చేశారు. అధికారంలోకి రాకముందు పాదయాత్ర చేసి ప్రజలకు ఇది చేస్తాను అది చేస్తానని చెప్పి తల మీద చేతులు పెట్టి ముద్దులు పెట్టి అన్నీ చేసి 5 ఏళ్ళు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రానికి ఏం చేశారో ప్రజలందరికీ తెలుసు. మళ్ళీ పాదయాత్ర చేస్తా, ప్రజల్లో వ్యతిరేకత ఉంది, వైఎస్ఆర్సీపీ మీద అభిమానం ఉంది, నాన్నే కోరుకుంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఫెయిల్ అయిపోయారు, అందరూ ప్రజలంతా నా కోసం ఎదురు చూస్తున్నారు అంటున్నారు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఏడాది తర్వాత బయటకు వస్తా, అంతవరకు నేను లోపలుంటా అన్నాడు. బస్సు యాత్ర అన్నాడు, ఈ యాత్ర అన్నాడు, జిల్లాల పర్యటన అన్నాడు, అన్నీ మానేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇప్పుడు నేను మళ్ళీ ఏడాదిన్నర తర్వాత బయటకు వస్తా, ఇప్పటికి 2 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా 2 సంవత్సరాలు అయితే ఇంకా 3 ఏళ్ళే గడిచి ఉండాలి. చంద్రబాబు నాయుడు గారి మీద అసమర్థ పాలన కొనసాగుతుంది. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ రాష్ట్రానికి ఏమి చేసింది లేదు, అభివృద్ధి లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు తన కార్యకర్తలతో అంటున్నాడు. ఏమంటున్నాడో ఒకసారి చూద్దాం. మళ్ళీ పాదయాత్ర, వచ్చే ఏడాది ప్రజల్లోకి ప్రజల మధ్య ఉంటాను, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి స్పష్టీకరణ. చూస్తుండగానే 2 ఏళ్ళు గడిచిపోతున్నాయి. ఈ 2 ఏళ్లలో రాష్ట్రంలో రాక్షస పాలన సాగుతుంది అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజల్లో వ్యతిరేకత అయిపోయింది, 2 ఏళ్లలో రాక్షస పాలన సాగుతుంది. ఎందుకు రాక్షస పాలన సాగుతుందో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో బూతులు తిట్టే మంత్రులు ఉండ్రి, సోషల్ మీడియాలో ఆడవాళ్ళని పసిపిల్లల్ని ఎలాగంటే అలాగా మాట్లాడుతుంటూ ఉండే వాళ్ళని ఉండ్రి. అప్పుడు ప్రశాంత పాలన ఉందంట. ఇప్పుడు ఉండే మంత్రులు ఎవరైనా బూతులు మాట్లాడుతున్నారా? ప్రజలారా ఆలోచించండి. ఇప్పుడు ఉండే మినిస్టర్లు ఎలా ఉన్నారు? చదువుకున్న వాళ్ళు విద్యావంతులుగా చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో ఉంది. ఇప్పుడు రాక్షస పాలన సాగుతుందని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. మరి ఎక్కడ రాక్షస పాలన సాగుతుందో ఏం పాడో ఏమో తెలియట్లేదు. కూటమి ప్రభుత్వమై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. కూటమి ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఉంది. ఎందుకు వ్యతిరేకత ఉంటుంది? 1వ తారీఖు కాగానే పింఛన్, పోలవరం ప్రాజెక్ట్, అమరావతి, రైతు బంధు, తల్లి వందనం, బస్సు ఫ్రీ, అన్ని పథకాలు ముందుకు సాగుతూ ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి సాగుతున్న చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకత ఉందని జగన్మోహన్ రెడ్డి గారు నేను పాదయాత్ర చేస్తాను, మళ్ళీ వచ్చి ఆడపిల్లలకి అందరికీ ఏమి చెప్తాడు? పూర్తి మద్యపాన నిషేధం చేస్తాన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి వచ్చి మళ్ళీ అదే చెప్తాడా? ఆసారి పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను అని మళ్ళీ చెప్తాడా? పూర్తి మద్యపాన నిషేధం చేసిన తర్వాత నేను ఓట్లు అడుగుతానన్న జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఏం చేశారు? డెవలప్మెంట్ లేదు, అభివృద్ధి లేదు. ఆంధ్ర రాష్ట్రం అంటే రాజధాని లేకుండా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి అతను ఇప్పుడు మళ్ళీ వచ్చి నేను ప్రజల్లో మేలు చేస్తా, నా కోసం ఎదురు చూస్తున్నారు అని అంటున్నారు. ప్రతి ఇంట్లో ఇదే చర్చ. ఏ వర్గానికి కష్టం వచ్చినా జెండా పట్టుకొని వారి తరఫున పోరాడుతున్నాం, జగన్ ఉంటే ఎంతో మేలు జరిగేదని ప్రజలు ఆలోచిస్తున్నారు. జగన్ గారు ఉంటే మేలు జరిగేదని ప్రజలు ఆలోచించట్లేదు, మీ కార్యకర్తలు మీ నాయకులు ఆలోచిస్తున్నారు. లేని బ్రాండ్లు పెట్టి, లోకల్ బ్రాండ్లు పెట్టి మద్యం మీద విపరీతమైన మద్యం రేట్లు పెంచి ఎంతోమంది ప్రాణాలు పోవడానికి కూడా ఆస్కారం తీశారు. మీ నాయకులు కోరుకుంటున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ మా ప్రభుత్వం వస్తే మళ్ళీ లోకల్ బ్రాండ్లు పెట్టి మద్యం ప్రియులకు నోరు కొట్టచ్చని మీ నాయకులు అనుకుంటున్నారే తప్ప ప్రజలు ఎవరూ ఆలోచించట్లేదు. ప్రతి వారం ఒక నియోజకవర్గం కార్యకర్తలతో భేటీ, ఏడాదిన్నర పాటు ఇలా గట్టిగా యుద్ధం చేద్దాం, ఓ దుర్మార్గ ప్రభుత్వ ఆగడాలను ఎండగడదాం, ఇదే పోరాటం స్ఫూర్తిని ఇంకా ముందు కూడా కొనసాగిద్దామని పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏడాదిన్నర 2 సంవత్సరాలు ఏ పొద్దు ముందుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు? ఏమి చేశారు? రైతు యాత్ర అంటారు, ఆ యాత్రలు అంటారు, ఈ యాత్రలు అంటారు, పోయినప్పుడల్లా ఒకరిద్దరిని చంపుకుంటూ పోతున్నారు. గట్టిగా ప్రజల్లో చేస్తున్నామంటున్నారు, ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఇంకా ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు, అప్పుడే ఇంక ఏడాదిన్నర వరకు నేను తర్వాత బయట వస్తా, అప్పుడే పాదయాత్ర చేస్తా అంటున్నాడు. 2 ఏళ్ళు అయిపోయినాయి, ఇంక మిగిలింది 3 ఏళ్ళే, ఇప్పుడు ప్రజలు నన్ను కోరుకుంటున్నారు అని ఏలూరు నేతలతో జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ప్రజలు కోరుకోవట్లేదు, మీ నాయకులు కోరుకుంటున్నారండి. ఎందుకనంటే ఈ ఏడాది జనవరి నుంచి జిల్లాల్లో పర్యటిస్తానని ముందు అనుకున్నారు. పాదయాత్ర చేపడతానని గతంలో పార్టీ కార్యనిర్వాహక సమావేశంలో ఆయన ప్రకటించారు. ఈ నెల 26వ తేదీ నుంచి ఆయన బస్సు యాత్ర చేపడతారని వైసీపీ సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం కూడా చేసింది. అయితే ఈ రెండింటికి జగన్ ఫుల్ స్టాప్ గారు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏడాదన్న తర్వాత తాను బయటకు వస్తానని, అప్పుడే పాదయాత్ర ఉంటుందని ఏలూరు వైసీపీ నేతలతో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తే ఓట్లు పడతాయనుకుంటున్నారేమో. 5 సంవత్సరాలు విధ్వంస పాలన చూశారు. ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రైజింగ్ ఆంధ్రప్రదేశ్గా ముందుకు దూసుకుపోతుంది. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడిప్పుడే గూగుల్ లాంటి పెద్ద పెద్ద సమస్యలన్నీ వస్తున్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంస పాలన నడుస్తుంది, అరాచకాలు నడుస్తున్నాయని చంద్రబాబు నాయుడు గారి మీద చెప్తున్నారు. మరి ఏమి నడుస్తున్నాయో ఏమో అదటంగా అవ్వట్లేదు. చూస్తుండగానే 2 ఏళ్ళు గడుస్తున్నాయి. వచ్చే నెల చివరి వారం లేదా మార్చి మొదట్లో ఈ ప్రభుత్వం మూడో బడ్జెట్ ప్రవేశపెడుతుంది. అంటే ఈ ప్రభుత్వానికి మిగిలింది 3 ఏళ్ళు మాత్రమే. అందులో ఏడాదిన్నర తర్వాత నా పాదయాత్ర మొదలు పెడతాను. దాదాపు ఏడాదిన్నర పాటు ప్రజలతోనే ఉంటానని తెలిపారు. రాష్ట్రం అన్ని రంగాల్లో విఫలమైందని ఆరోపించారు.
ప్రజలు ఇప్పుడు తనను కోరుకుంటున్నారని ప్రకటించుకున్నారు. 2024 ఎన్నికల ఫలితాలు వచ్చినప్పటి నుంచి జనాల్లోకి వెళ్ళానని, పాదయాత్ర చేస్తానంటూ కేడర్కి ఆయన చెప్తూ వచ్చారు. కానీ రెండేళ్లు గడుస్తున్న పాదయాత్ర ఎప్పుడూ స్పష్టత ఇవ్వలేదు. ఈ సంక్రాంతి తర్వాత జిల్లా పర్యటన వెళ్తానని కూడా విస్తృత స్థాయి సమావేశంలో ప్రకటించారు. ఈ నెల 26 నుంచి తమ నేత బస్సు యాత్ర చేపడుతున్నారని వైసీపీ సోషల్ మీడియాలో ఊదరగొట్టారు. ఏమైందో ఏమో, ఆయన ఏడాదిన్నర తర్వాత బయటకు వచ్చి పాదయాత్ర చేస్తానని ఇప్పుడు చెప్తున్నారు. ఇంతెంతవరకు కార్యరూపం దాలుస్తుందో చూడాలని వైసీపీ నేతలు గుసగుసలాడుకుంటున్నారు. వాళ్ళల్లో కూడా వాళ్ళు అనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చెప్తారు, బస్సు యాత్ర అంటారు, పాదయాత్ర అంటారు, జిల్లాల పర్యటన అంటారు, ఎప్పుడు బయటకు వస్తాడో తెలియదు అని వైసీపీలోనే ఒక విధమైపోయింది. పాదయాత్ర చేస్తానా అంటున్నారు. ఏమి పాదయాత్ర చేస్తారు? రాష్ట్రంలో అభివృద్ధి నడుస్తుంది. ఓ పక్క చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఒక రాజధాని కావాలని ఆయన ముందుకెళ్తూ ఉంటే అరాచక పాలన నడుస్తుంది అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ ప్రజలు ఎలా ఆలోచిస్తారు, ఏమి చేస్తారు? ఆయన పాదయాత్రకు గుర్తింపు ఇస్తారా? ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా? 5 సంవత్సరాలు విధ్వంస పాలన, 3 రాజధానులు అంటూ రాజధాని లేకుండా చేసి ఇప్పుడు మళ్ళీ పాదయాత్ర చేస్తా, ఏడాదిన్నర తర్వాత నేను బయటకు వస్తా, పాదయాత్ర చేస్తానంటే ప్రజలు ఎలా నమ్ముతారు ఏమనేది కూడా ప్రజలు చూడాలి. Thank you very much అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. Thank you.